ఓం గంగడవదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ ద్రామ్ దత్త్రేయాయ నమః ఓం నమ శివాయ శివాయ శివాయన శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే పరమాత్మనే నమో నమ ద్రామ్ దత్తాత్రేయాయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను బాలపర్తి గురునాథ్రహ్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ఏంటి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్న ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతుంటాయి ప్రధానంగా మానవాళిక అంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దాని పితృదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే కనుక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టమ స్థాన దోషాలని చెప్పేసి మాంగళ్య యొక్క దోషాలు చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయి అన్నమాట దానికంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారకణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి చంద్ర చంద్రభగవానుడు చంద్రబలం కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్రభగవానుడు సప్తమాధిపతి ఏ లగ్నం అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోకరంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కరయిక లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచారీత్య కూడా గురుబలం చేకూరుతుందనమాట గోచార హత్య గురువు అంతా కూడా యోకరంగా మంచి శుభస్థానంలో యువకరంగా ఉంటే కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక దోషం అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవ్వడానికి అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవ్వడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం కానీ ప్రధానమైన దోషాలంతా కూడా ఉంటాయి దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వజన్మ చేసుకున్న కర్మశేషాన్ని అంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మఫలత తన అంతా కూడా మీకు ఆ కర్మదోషాన్ని నుంచి నివారణ అవ్వడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చిలేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారము అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశుల జాతులంతా కూడా ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే కనుక శీఘ్రంగా జరగాలి అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది యువతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయో సంయోగం వల్ల ఈ యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతలతోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని తత్పహారార్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ అసూపాలు ప్రతినితం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది ధనసు రాశి లగ్న జాతకులకి రెండు వేల ఇరవై ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అసలు వివాహాది శుభకార్యాలకంతా కూడా ఏ గ్రహం కారణం అవుతుంది ఏ గ్రహ దోషం వల్ల ఆలస్య వివాహాలు అవుతున్నాయి అనేది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివాహాది శుభకార్యాలకి బృహస్పతి అత్యంత శుభుడుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా జాతకనిచ్చ మీకు సప్తమాధిపతి అత్యంత శుభుడిగా ఉండాలి బుద్ధ భగవానుడు కూడా జాతరీత్య యొక్క ఉండాలి శుక్రుడు యొక్క రంగం ఉండాలి శనీశ్వరుడు యొక్క రంగం ఉండాలి ఇక్కడ శనీశ్వరుడు యొక్క దృష్టి దశమ దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది కావున ప్రధానంగా బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు జరిగినప్పుడు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గురుబలం అంతా కూడా ఉంది మీకు ప్రధానంగా చూస్తుంటే అయితే ఇక్కడ శనీశ్వరుడు యొక్క దృష్టి రాశి మీద పడుతుంది గోచారీత్యా దానికి పరిష్కారం అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి శనీశ్వరుడికి జపము కార్యక్రమాలు శనీశ్వరుడికి రాహుకి బృహస్పతికి శుక్రుడికి బుధ భగవానుడికి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల వివాహ శుభ కార్యాలన్నీ కూడా శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ స్వామివారి చరిత్ర పారాయణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సుందరాకాండ పారాయణం చేసుకున్న వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క ఆంజనేయ స్వామివారి దేవాలయంలో అప్పాలమాల అంతా కూడా వేసి మామవారికి అభిషేక హోమాధికారికి కార్యక్రమాలు ఆచరించడం వారికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది సీతారాములు కళ్యాణం అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది పునవాసి నక్షత్రం పౌర్ణమి వేలు ఏకాదశి వేలు సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో తరచుగా ఆచరిస్తున్న వాళ్ళకి అతి అతిశీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శ్రీరామ హితంగా ఈ యొక్క విశేషమైన పురసోత్త విధానంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి విశేషమైన శాంతి పూజలంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది బగలామకి శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి వివాహాది శుభకార్యాలు అతిశీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది వరపాశుపత హోమాలు కన్యాపాశుపత హోమాలంతా కూడా సంపూటిగా సంపుటితంగా విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ కారకత్వాలన్ని గ్రహాల యొక్క స్థితి సంయోగం వల్ల జరుగుతూ ఉంటుంది కావున జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి దత్తనాడి ప్రకారంగా అంతా కూడా మీకు నిరూపణ చేసి మీకు అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది హత ప్రకారం ప్రకారంగా కానీ గోచారిత్య కానీ గ్రహాల యొక్క సంయోగం వల్ల మీకు పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేసుకుని పరిష్కారం ఆచరించడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గోమాత సేవలో భాగంగా ప్రధానంగా శనగలు బొబ్బర్లు మినువులు తర్వాత కందులంతా కూడా నానబెట్టినవి గోమాతకు ప్రీతికరంగా తరచుగా నివేదన చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకంతా కూడా రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషమైన పూజలు అంతా కూడా చెప్పడం జరుగుతుంది త్రీమాత్రే మేషాది ద్వాసరాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యోకరంగా ఉండాలి జాతకరీత్యా గోచారీత్యా కూడా ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాలంతీ కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది శుభ కార్యాలకి కారణమవుతుంటారు జన్మజాతక ప్రీఛ మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా ప్రత్యంగనా దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగలాముఖి శాంతి పూజలు కానీ కమలాత్మికాదేవి మూలవంత సహితంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ శ్రీ సూక్త పారాయణ అంతా కూడా మహాలక్ష్మిదేవి ప్రీతకంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతోటి శ్రీ సూక్త విధానంగా కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది కన్యా పాశుప హోమము వరపాశుపత హోమాలు ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక మాంగళిక దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం కానీ కుంభ వివాహం కానీ కదిలీ వివాహం కానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా పితృదోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది పిత్రిశాపం కానీ అనేది అన్నమాట ప్రధానంగా మాతృమూలకమైన పిదోషం కానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యువకరంగా ఉండాలి జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించే వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్రాలంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి అరటి పనులంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రయ నమహత్రాం దత్తాత్రేయ